మీద దోసుకున్న డబ్బులు, కొఠారు అబ్బయ్య చౌదరి గారు మా చెల్లి మీద దోసుకున్న డబ్బులు, కొఠారు అబ్బయ్య చౌదరి గారు మా చెల్లి మీద దోసుకున్న డబ్బులు,
మా చెరువుల మీద దోచుకున్న డబ్బులు,
కొట్టారు అబ్బాయి సంవత్సరం శ్రీపర్రు గ్రామం నీ డబ్బులు.
తర్వాత మాట్లాడదాం, ఒక ఐదు నిమిషాలు అయితే మాట్లాడదాం.
అబ్బయ్య చౌదరి గారు డబ్బులు,
మాకు ఇప్పించాలని మేము ధర్నాకి కూర్చున్నాము. ఏ రోజైనా సరే ఇచ్చే వరకు మేము ఇలాగే రోజు ధర్నా చేద్దామని మేము తెలియజేస్తున్నాం.
మా కష్టార్థం దోసుకున్న డబ్బులు.
మా శ్రీపర్రు గ్రామం లీజు డబ్బులు.
కొల్లే.
మా భూములపై దోచుకున్న డబ్బులు, మా భూములపై దోచుకున్న డబ్బులు, మా చెరువుల మీద.
మళ్ళీ అవునండి, కొంచెం సేపు అంటాను, రెండు నిమిషాలు. అన్నా, నువ్వేనన్నా?
కొఠారు అబ్బయ్య చౌదరి గారు మా కొల్లేరు భూములు దోసుకున్న డబ్బులు, కొఠారు అబ్బయ్య చౌదరి గారు మా కొల్లేరు దోసుకున్న డబ్బులు, కొల్లేరు చెరువు డబ్బులు, కొఠారు అబ్బయ్య చౌదరి గారు కొల్లేరు చెరువులో దోసుకున్న డబ్బులు, కొఠారు అబ్బయ్య.
మాట్లాడతావా? రెడీ.
మీరు నవ్వుతూ ఉండండి.
అందరికీ నమస్కారం. మరి రెండు వేల పద్నాలుగులో మన ఇప్పుడున్న ప్రజెంట్ ఎమ్మెల్యే గారు చింతమనేని ప్రభాకర్ గారు అప్పుడు ఎమ్మెల్యే గారు పద్నాలుగులో, అప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్లో ఈ మా కోమటిలంకలో ఉన్న భూములు ఈ యొక్క పేద గ్రామమైన కోమటిలంకకి మరియు శ్రీపర్రు గ్రామానికి ఎబోలో ఉన్న భూములే కేటాయించారు. ఆ కేటాయింపులో భాగంగా రెండు వేల పద్దెనిమిదిలో ఆ గ్రామానికి ఈ గ్రామానికి సంబంధించిన చెరువులు మేము తొవ్వి తవ్విన చెరువులు, ప్రభాకర్ గారు కానీ నేను కానీ తవ్విన చెరువుల్ని ఈ యొక్క దగాకోరులు రెండు వేల పంతొమ్మిదిలో గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ యొక్క దగాకోరులు భూ కబ్జాదారులు ఈ అబ్బాయి కొట్టారు అబ్బయ్య చౌదరి మేము తొ మా భూములు మేము తవ్విన భూములు లాక్కుని ఒక్క నయ్య పైసా కూడా గ్రా శ్రీపర్రు గ్రామానికి కానీ కోమటిలంక గ్రామానికి కానీ చెల్లించకుండా ఈ ఐదు సంవత్సరాలు వాళ్ళు జేబులో నింపుకుని నానా యాగం చేశారు. వెళ్ళి అడిగితే గ్రామస్తులు వెళ్ళి అడిగితే రేపు మాపు రేపు మాపు అని మా గవర్నమెంట్ మా ఇష్టం మీరెవరు అడుగుతాకి అని అంటే తవ్వింది ప్రభాకర్ గారు తవ్వారండి అని చెప్పి అడిగినా సరే వాళ్ళు ముందుకు రాకుండా భయభ్రాంతులు చేసి కేసులు పెట్టి జైలు పెట్టి నానా చిత్రహింస పెట్టారు. ఈ ఐదు సంవత్సరాలు మొత్తం ఐదు కోట్ల చిల్లర డబ్బులు వాళ్ళు జేబులో కుక్కున్నారు. నేను నా స్వయంగా నేను తవ్విన చెరువు నిమిత్తం నేను వెళ్తే ఆ అడుగు నేను అడుగుతున్నానని నన్ను అక్రమ కేసులు బంధించి ఇరికించేసేసి సబ్ జైలుకి పంపించారు. ప్రభాకర్ గారు చెరువులు కూడా ఆయన కష్టజీతంతో ఆయన డబ్బులతో ఈ యొక్క పేద ప్రజలకి తవ్విస్తే వీళ్ళు పేద ప్రజలు మోసం చేశారు. వీళ్ళు శ్రీపర్రు గ్రామానికి కానీ కోమటిలంక గ్రామానికి కానీ మోసం చేసింది వీళ్ళు. వీళ్ళు గవర్నమెంట్ రెండు వేల పంతొమ్మిదిలో గవర్నమెంట్ వచ్చిన కాడి నుంచి దగా పేద ప్రజలను మోసం చేయడం తప్ప వాళ్ళకి చేసిన సాయం ఎక్కడా లేదు. కనుక ఈ ఐదు సంవత్సరాలు వాళ్ళు దోచుకున్న డబ్బుని ఈ గ్రామాలకు ఇమ్మని, మేము తవ్వించాం కాబట్టి మాకు ఇమ్మని అవన్నీ కక్కించడానికి మేము ఇక్కడ ప్రతిరోజు వంట వార్పు చేస్తాము. ఇవాళే కాదు, నిన్న చేసాం, ఇవాళ చేసాం, ఇంకా కంటిన్యూ చేస్తాం. ఇంకా మాకు ఎటువంటి సమాధానం వచ్చే వరకు ఇదే ఇదే ప్రక్రియ కొనసాగుతామని కోరుతున్నాం.
నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మాకు లీజు ఇవ్వాలండి. సంవత్సరానికి మా గ్రామానికి కోమటిలంక గ్రామం గురించి వచ్చి లీజులు అయితే ఆ గ్రామానికి మా గ్రామానికి నష్టపోయేటట్టు చేశారండి. మా గ్రామానికి అయితే కనుక రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మాకు లీజులు అయితే ఇవ్వలేదండి. తక్షణం మాకు ఆ లీజులు ఇప్పించమని మేము గౌరవనీయ ఎమ్మెల్యే గారికి మేము అడుగుతున్నాం, డిపార్ట్మెంట్కి చెప్తున్నాము, గౌరవనీయ పోలీస్ స్టేషన్కి ఇది సిఐ గారికి కానీ ఎస్పీ గారికి కానీ కలెక్టర్ మేడం గారికి కానీ మేము విన్నతి చేసుకుంటున్నామండి. అది
ఎంత రావాలి, ఎన్ని సంవత్సరాలు రావాలి?
మాకు సంవత్సరానికి యాభై లక్షలు వస్తాయండి. ఐదేళ్ళు మా గ్రామానికి వచ్చేది రెండు లక్షల యాభై వస్తాయండి. మాకు రెండు కోట్ల యాభై లక్షలు వస్తాయండి.
మొత్తం మా గ్రామానికి
మా గ్రామం మా ప్రత్యేక మా గ్రామం రావాల్సినవి.
ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారని ఏం చేయబోతున్నారు?
మేము మాకు ఆ లీజ్ ఇచ్చే వరకు మేము ఇలాగ రోజు వచ్చి మేము వంట వార్పు చేసుకుంటామండి. మేము మా లీజు మా అది మాకు ఆ ప్రభుత్వంలో మాకు మేము ఈ లీజుల గురించి అడగ్గా చాటపార నుంచి వచ్చి మా మీదకు నూట యాభై మందితో వచ్చి మండలకొండరావు ఆ రఘుతో దాడి చేపించి మా మీద తిరిగి మా మీద ఎస్టేస్ కేసు మా మీద పెట్టించి నానా ఇబ్బందులు పెట్టించారండి మాకు.
మా నిరసన తెలియజేస్తాం.
ఆ రోజుల్లో పద్దెనిమిది రోజులు జైలుకి వెళ్ళామండి.
ఇప్పుడు మీకు ఏం కావాలి?
మాకు లీజును తక్షణం మాకు లీజులు ఇప్పించాలండి.
సో దోచుకున్న డబ్బులు దోచుకున్న డబ్బులు
అది దోచుకున్న డబ్బులు మా గ్రామానికి రావాల్సిన డబ్బులే మేము అడుగుతున్నామండి. మేము ఆయన ప్రత్యేకంగా మేము అడుగుతలేదు. మా కష్టార్జితం ఎమ్మెల్యే గారు మాకు ఏదో భోజనం పెట్టాడు చింతమనేని ప్రభాకర్ గారు. ఆ పెట్టిన కచ్చ కచ్చాదాన్ని వీళ్ళు వాడేసుకున్నారు. ఆ డబ్బుల్ని కజ్జా చేస్తారు.
తినేశారు. ప్రభాకర్ గారు డెబ్బై ఐదు ఎకరాలు, అలాగే మా అప్పుడు టీడీపీ పార్టీ ప్రెసిడెంట్ గారు నేతల రవి గారు మా శ్రీపర్రు గ్రామానికి డెబ్బై ఐదు ఎకరాల దగ్గరుండి మాకు తవ్వించి మాకు అప్పచెప్పి ఉన్నారు. అలాగే మాకు జీవనోపాధి చేసుకుంటూ ఉంటున్నాం దాని మీద మా గ్రామస్తులందరం కలిసి. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ అయిన తర్వాత గొట్టార అబ్బయ్య చౌదరి గారు రాగానే మీకేముంది రెండు నెలల్లో మీకు ఇచ్చేస్తామని చెప్పి అబద్ధపు మాటలు మాట్లాడి అప్పటి నుంచి కూడా రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా మాకు ఒక్క అనా పైస కూడా
అన్న ఫోన్ వెనక్కి పెట్టు కొంచెం.
ఇవ్వకుండా వాళ్ళు వాళ్ళ ఇష్టాలతోనూ చేశారు. అలాగే మా ఊళ్ళో ఘంటసాల శ్రీహరి అనే వ్యక్తి మాకు లీజు డబ్బులు రావట్లేదని వెళ్ళి అడగగా ఆయన మీద చేటపారు నుంచి రఘు అనే వ్యక్తిని తీసుకొచ్చి ఎస్సీ ఎస్టీ కేసు బరాయించి నానా చిత్రహింసలు కూడా పెట్టడం జరిగింది. అలాగే ఈ రోజు నాడు కూడా మాకు లీజులు ఇవ్వాలని మీ ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే గారు కోట చింతమనేని ప్రభాకర్ గారు దగ్గరికి వెళ్ళి అడగగా, అబ్బాయి మీరు లీజులు ఇవ్వాలన్నారు కాబట్టి వెళ్ళి ఎవరు ఇవ్వాలో వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెలుసుకోండి అని చెప్తే మేము గ్రామస్తులుగా మొత్తం వచ్చి ఇంతమందికి ఒకసారి వచ్చి అడగగా మాకు ఎటువంటి సమాధానం చెప్పగా పంపించి ఉన్నారు. మేము చెప్తాం, డిఎస్పీ గారికి చెప్తామని చెప్పని మమ్మల్ని పంపించేశారు. అలాగే ఇప్పుడు వరకు ఏ సమాధానం లేదు. అలాగే ఇప్పుడు ప్రతిరోజు కూడా ఈ అబ్బయ్య చౌదరి గారి ఇంటికి వచ్చి వంట వార్పు చేస్తూ ఆయన సమాధానం చెప్పేంత వరకు కూడా ఇలాగే సమాధానం చెప్పేంత వరకు కూడా ఇలాగే ఈ కొనసాగిద్దని, ఈ ధర్నాలు కొనసాగుతాయని ఈ సభాముఖంగా ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను.